టిడిపి కార్యకర్తల వల్లే తనకు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి లభించింది అని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ నగర టిడిపి కార్యాలయంలో పార్టీ తరపున ఎన్నికైన ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావుని వెలగపూడి గణబాబు నాయకులు సత్కరించారు.
ఈ నెల పదకొండున చంద్రబాబు అనకాపల్లి పర్యటన ఏర్పాట్లపై అధికారులతో.
కసి తీర్చుకున్నట్టుగా ఓటేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ అరాచక పాలనని పంపించేశారు. అయితే దీంతో పని అయిపోలేదు. ఇప్పుడే మా రామకృష్ణ బాబు, మీసాల బాబు, ఈరోజు మీసాలు లేకుండా మనం గుర్తుపట్టలేకపోతున్నాం. అదే అన్నాను, ఇంకో నెల రోజుల్లో మరలా ఆ మీసాలకి పూర్తిగా వంట పట్టించి మళ్ళీ వస్తాయి. ఈ విశాఖ నగరంలో ఏదైతే గతంలో ఉండేటువంటి అరాచకాలు అన్నీ పోయి ప్రశాంతత నెలకొల్పడానికి ఒక గురుతరమైనటువంటి బాధ్యత. మనకి నగరానికి అధ్యక్షుడు, మేము ముద్దుగా పల్లాజీ అనుకునే వ్యక్తి ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక అధ్యక్షుని హోదాలో ఉన్నారు.
ఐదేళ్ళలో ఇంత చేయగలుగుతారా అని చూపించాలనే మనసులో ఉంది. కానీ మేమైతే ఒంటరిగా చేయలేం. మేము వేదిక మీద ఉన్న పది మంది కూడా చేయలేరు. మీ అందరికి కూడా ఆ బాధ్యత ఉంది. సో ఒకటి, మీరు బాగుండాలి. మీరు బాగుంటేనే మీరు పనిచేయగలుగుతారు. దాని మీద ఆలోచన పెడతాం. దాని తర్వాత మీరు ఎట్లా సేవ చేయగలుగుతారు, ఎట్లా మీ మీ ప్రాంతం, మీ మీ బూత్, మీ మీ వార్డు, మీ మీ మండలం ఎట్లా అభివృద్ధి చేయగలుగుతారని మీరు కూడా ఆలోచించండి. గతంలో ఇది కార్పొరేటర్లకి లేకపోతే సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి ఫండ్స్ లేకుండా అంతా వాళ్ళు పీల్చేశారు. అది కూడా తిరిగి తీసుకొచ్చి డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కరిని బలపరచడం.
ఖచ్చితంగా మనం పది సంవత్సరాల పాటు ఇక్కడ అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే గత పరిస్థితులు కానీ మనం చూస్తే పార్టీ అధికారం కోసం ప్రతి కార్యకర్త కూడా కష్టపడి పార్టీని అధికారంకు తీసుకొచ్చి అధికారం నడుస్తున్నప్పుడు, మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు కాస్త కార్యకర్త